రాష్ట్రంలో మహబూబాబాద్ అసెంబ్లీ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దుతారని ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా తన సోదరుడు వేం పురుషోత్తం రెడ్డి కేసముద్రం మండలంకున్న అనుబంధం గుర్తు చేస్తూ ఒక్కసారి భావోద్వేగంకు లోనై వేం నరేందర్ రెడ్డి కన్నీటి పర్యంతమయ్యారు.
మహబూబాబాద్ జిల్లా కేసముద్రం మండల కేంద్రంలోని ఆర్టీసీ బస్టాండ్లో పుణ్యక్షేత్రాలైన వేములవాడ, భద్రాచలంకు ఆర్టీసీ బస్సు సర్వీసులను వేం నరేందర్ రెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 75 కోట్ల రూపాయల వ్యయంతో కేసముద్రం మండల కేంద్రం నుంచి పలువైపుల 4 వరుసల రహదారుల నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. కేసముద్రంలో అగ్నిమాపక కేంద్రం ఏర్పాటుతో పాటు డిగ్రీ కళాశాలలు మంజూరు చేయడమే కాకుండా విద్యా సంవత్సరం నుంచే ప్రభుత్వ జూనియర్ కళాశాలలో డిగ్రీ కళాశాలల తరగతులను నిర్వహించాలని విద్యాశాఖ అధికారులకు సూచించారు. మహబూబాబాద్ ఆర్టీసీ డిపోకు 20 నూతన బస్సులు మంజూరు అయ్యాయని అన్నారు. నూతనంగా ఏర్పాటైన ఇనుగుర్తి మండల కేంద్రంలో 10 ఎకరాల స్థలం చూపుతూ ఆ స్థలంలో ప్రభుత్వ కార్యాలయాల నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. పార్టీలకు అతీతంగా ప్రజాప్రతినిధులు అభివృద్ధిలో భాగస్వాములు కావాలన్నారు. ప్రజలంతా ఏక అభిప్రాయంతో కలిసి వస్తే కే సముద్రాన్ని మున్సిపాలిటీగా ఆధునీకరిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మురళీనాయక్, ఆర్టీసీ అధికారులు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు తదితరులు పాల్గొన్నారు.
గ్రామ పెద్దలకు, ముఖ్యంగా
ఏ ఏ రూట్లలో అయితే బస్సులు తిరిగినాయో అనేక అభివృద్ధికి ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మొట్టమొదటగా 2 కొత్త బస్సులను ఇక్కడ కేసముద్రం బస్ డిపోలో స్టార్ట్ చేయడం జరిగింది.
ఈరోజు.